ప్రతిరోజు యోగా చేయడంతో శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా లభిస్తుందని విశాఖ ఎంపీ శ్రీభరత్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం స్వర్ణ భారతి ఇండోర్ స్టేడియంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు విశాఖ ఎంపీ శ్రీభరత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం యోగా శిక్షకులతో కలిసి యోగా ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో G V M C commissioner Saikanth Varma, additional commissioner Vishwanath, J C Ashok Kumar తో పాటు పలువురు జిల్లా ఉన్నతాధికారులు, సిబ్బంది, మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Good. Exhale, left. Inhale. Good. Release, relax. Now, already we have stimulated all the glands in the neck region. Normal, alert position. Okay, stage one. <clears throat> Raising your arm sideway, sideway, both, both arm, sideway. Mm. Good. Next. Good, very nice, very nice. Gradually, supine position. Okay, self, Salvasana, okay, Salvasana. Increase the gases exchange. Contrast one, Bhramari Pranayama, Bhramari, okay.
Neck part, షోల్డర్స్ని overall com relax చేస్తుంది. లాగా నాకు అనుభవం అవుతుంది. శరీరం లోపల ఉన్న సెల్స్ అన్ని నక్షత్రాల మాదిరిగా అనుభవం అవుతుంది. Total body is like a sky.
Please release and relax, relax. చేయగలిగితే చేయగండి. చూడండి, completely bending, so little bit difficult. Come on, come on, complete.
మొదటిసారి అఫీషియల్గా ఇలా గవర్నమెంట్ అఫీషియల్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాకు కొత్తగా ఉంది ఈ ప్రోటోకాల్స్ అన్ని, నాకు అలవాట్లేవు, మళ్ళీ అలవాటు చేసుకుంటాం. వేదిక మీద ఉన్న ఆఫీసర్స్, వేదిక ముందున్న ఆఫీసర్స్, పార్టిసిపెంట్స్ అందరికీ నమస్కారం. గత ఆరేళ్ళుగా ఈ ప్రజా జీవితంలో ప్రయాణిస్తున్నాను. ఇలాంటి డేస్ ఏంటి అంటే సమాజంలో అందరికీ ఈ టాపిక్ మీద ఆలోచించడానికి ఒక అవకాశం. ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేదంటే చాలామంది ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ కాలంలో వెస్టర్నైజేషన్ ఎక్కువైపోతుంది మన సమాజంలో. స్మార్ట్ ఫోన్స్, సోషల్ మీడియా ఇవన్నిటి వల్ల ఏంటి అంటే మన చరిత్ర ఏంటి, మన ప్రాక్టీసెస్ ఏంటి అనేది చాలా వరకు మనం కోల్పోతున్నాం. వెస్టర్న్ మెడిసిన్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఓవర్టేక్ చేయడం వల్ల Indian medicine, Indian practices, Indian rituals వాటిలో ఉన్న విలువ ఏంటి, వాటిని డాక్యుమెంట్ చేసుకుని సైంటిఫిక్గా ప్రాపగేట్ చేసే అవకాశాలు మనం చాలా వరకు మిస్ అయ్యాం.
చాలా సమస్యలు ఇవాళ మానసికంగా, శారీరకంగా ఎవరైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో, డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని రకరకాలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏ రిలీఫ్ పొందినప్పుడు ఎవరో ఒక యోగా గురువు దగ్గర లేకపోతే ఎవరి దగ్గరకో ఒక ఆయుర్వేద చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఊహించని విధంగా వాళ్ళు కోలుకుంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి అంటే మన హిస్టరీలో మనకున్న ఈ ప్రాక్టీసెస్ వాటి విలువ ఏంటో మనకే తెలియదు. ఇందాక జీవీఎంసీ కమిషనర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా యోగా అని చాలామంది వాడుకుంటున్నారు, కానీ మనం ఎంత మాట్లాడాలో మనం అంత మాట్లాడట్లేదు. ఇక్కడ ఎంతమంది ఈ యోగా దినోత్సవం కాదు, మామూలుగా రోజు యోగా ప్రాక్టీస్ చేస్తారో చేతులెత్తండి. నిజం చెప్పండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పది మంది పదిహేను మంది ఉన్నారు. ఓవరాల్ హాల్లో మూడు నాలుగు వందల మంది ఉన్నారు. So this is the problem. So మీ అందరినీ కోరేది ఏంటి అంటే, అందరు కాదు కానీ ప్రత్యేకంగా కొందరు ఎవరు ఈ దీంట్లో వాల్యూ చూస్తారు, ఈ ఒక్కరోజు చేయడం కాదు, రోజు చేయండి. దీని గురించి బాగా తెలుసుకోండి, లోతు లోపలికి వెళ్ళండి. తెలుసుకున్న తర్వాత మీరు పది మందికి అది ప్రాపగేట్ చేయండి. ఈ కాలంలో ప్రత్యేకంగా పిల్లలకి, ఇక్కడ చాలామంది యువతి యువకురాలు కనపడుతున్నారు, మానసిక ఇబ్బందులు అనేది సమాజంలో చాలా పెరిగిపోతున్నాయి. సోషల్ మీడియా అలవాటు అయిపోయి ఫోన్ ఫోన్లే మన బెస్ట్ ఫ్రెండ్ అయిపోయారు. ఇప్పుడు ఇంకో పాప చూడండి అక్కడ వీడియో తీస్తుంది, తప్పేం లేదమ్మా, నేనేం కాదనట్లేదు. కానీ ఈ ఫోన్లు చూసి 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 మన మనుషులు చూడటం మర్చిపోయాం. కొన్ని రోజుల తర్వాత మనుషులతో మాట్లాడడం కూడా మనకి ఎట్లా అనేది భయం వచ్చేస్తుంది. ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా సరే అది మనకి చాలా పెద్ద కొండలా కనబడుతుంది. సో చిన్న చిన్న ప్రాక్టీసెస్, రోజు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెచ్చింగ్, ఈ యోగాలో ఉన్న ఆసనాలు కానీ మనం చేయగలిగితే మీకు తెలియని విధంగా మానసికంగా చాలా మీకు రిలీఫ్ పొందుతారు.